హలో ఫ్రెండ్స్, రేపు ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు అలా బెడ్ మీద హాస్పిటల్లో ఉంటుంది. మొత్తం కాలిన గాయాలతో చారు ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఉంటారు. పోలీసులు, డాక్టర్లు అంతా వచ్చేస్తారు. పోలీసులు రాసుకుంటూ ఉంటారు. చారు ఇలా చెప్తూ ఉంటుంది, మా అత్తయ్యే నన్ను తగలబెట్టేసింది అని అంటూ చెప్తూ ఉంటుంది. వద్దు వద్దు అని చెప్పిన కిరోసిన్ పోసి నన్ను తగలబెట్టేసింది అని అంటూ చెప్తూ ఉంటే, ఇక అవును సార్, మా అమ్మాయిని మా కళ్ళ ముందే కాల్చి చంపాలని చూసింది, నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్ అని అంటూ ఇక వీడియో చూపిస్తూ ఉంటాడు చలపతి. ఇక అప్పుడు పోలీసులు వీడియో చూస్తూ ఉంటే ఇక అది చూసి షాక్ అయిపోతారు. చారు కూడా నన్ను కావాలనే ఇలా బాధ పెట్టి ఇలా చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే అక్కడ డాక్టర్స్, పోలీసులు అందరూ ఉంటారు. అది రాసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పద్మ ఇంటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక పద్మ వచ్చి ఏడుస్తూ చారు తగలబడిపోయింది, కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది అని అంటూ చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ షాక్ అయిపోతారు. ఇక కావాలనే అదంతా చేసింది, అసలు నేను అక్కడికి వెళ్ళాను, చారు తగలబడిపోతుంది అని వాళ్ళ అమ్మ చెప్పింది. నాకు నీళ్ళనే ఇచ్చింది బకెట్లో, కానీ నేను అవి నీళ్ళు అనుకొని చారుని నేను చల్లార్చాలని చెప్పి నేను వెళ్ళాను. కానీ తీరా అక్కడికి వెళ్ళాక నేను బకెట్లో నీళ్ళని తీసుకెళ్ళింది మన నీళ్లు కాదు, కిరోసిన్. చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకొచ్చి నేను చేసేది చూపించింది. నేను కిరోసిన్ పోసి నేను తగలబెట్టినట్టుగా ప్లాన్ చేసి కావాలనే అబద్ధం చెప్పింది అని అంటూ పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ చారు తగలబడిపోతూ ఉంటే పద్మ కిరోసిన్ ఇలా పోస్తూ ఉంటుంది. తనకి నీళ్ళని తెలుసు కదా, అలా పోస్తూ ఉండటం అదంతా వీడియో తీస్తాడు కదా వాళ్ళ నాన్న. ఇక అక్కడ ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇంకా జనాలకి నేను తప్పు చేసినట్టుగా చేసి చూపించారన్నయ్య అని అంటూ పద్మ ఏడుస్తూ ఉంటుంది.